శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను కాకర్ల సురేష్ పోటీ చేస్తా ఉన్నాము. విరువూరు గ్రామ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు చెప్పుకుంటా ఉన్నాను. మీ అందరి అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని ఇద్దరిని అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా విన్నవించుకుంటా ఉన్నాను. అలాగే ఈరోజు ఇక్కడ మనం విరువూరులో ఉన్నాం. ఈ ప్రచారంలో భాగంగా వరికుంటపాడు మండలం విరువూరు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఈ రోజున వైసీపీ నుంచి విరువూరు వైసీపీ పార్టీ నాయకులు మన పార్టీలో చేరడం జరిగింది. ముఖ్యంగా మన ఉమామహేశ్వర్ గారు సర్పంచి, వాళ్ళ నాన్నగారు పాలకొల్లు భాస్కర్ రెడ్డి గారు ఉప సర్పంచి, వారు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. Thank you అన్న, thank you so much. మమ్మల్ని నమ్మి, అన్నని మమ్మల్ని నమ్మి తెలుగుదేశం పార్టీని నమ్మి మళ్ళీ పార్టీలోకి వస్తున్నందుకు మీ గౌరవం కాపాడుకుంటాము. ధన్యవాదాలు అన్న. అలాగే మాలెం రామ్మోహన్ రెడ్డి గారు, మాలెం రఘురామరెడ్డి గారు, మాలెం హజరత్ రెడ్డి గారు, మామిళ్ళపల్లి తిరుపతి రెడ్డి గారు, మాలెం తిరుపతి రెడ్డి గారు, భాను గుజ్జల అడ్డం హనుమారెడ్డి గారు, బొజ్జల హజరత్తయ్య గారు, వారందరూ కూడా కాకుండా ఇంకా కొంతమంది నాయకులు కూడా జాయిన్ అవ్వడం జరిగింది ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి. అందరికి కూడా ఇక్కడ జాయిన్ అయిన వైసీపీ పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నాను.
ఈరోజు కొంతమంది వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతూ వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, మరి గ్రామ సమస్యలు ఒకటి రెండు నాకు కూడా తెలుసు. ఇక్కడ ప్రధానంగా భూ సమస్య ఉంది. మామూలుగా ఒక 6 నెలల నాడు ఒక పండుగ జరిగింది, పేర్ల పండుగ. దాని విషయం కూడా తెలుసు నాకు. అందుకనే రేపు ఎన్నికల తర్వాత తప్పనిసరిగా సురేష్ మన ఎమ్మెల్యే అవుతాడు, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మన ఎంపీ అవుతారు. తప్పనిసరిగా ఊరికొచ్చి గ్రామ సభ పెట్టి ఇక్కడ ఉండే పేద బడుగు బలహీన వర్గాలు ఎవరికైతే అర్హత ఉందో పార్టీలకు అతీతంగా అది చేయాలనేది నా కోరిక. తప్పనిసరిగా సురేష్ మన నాయకులందరూ కూడా అదే ఆలోచనతో ముందుకెళ్తారు. ఇక్కడ ఎవరైతే అర్హులో వాళ్ళందరికీ న్యాయం జరగాల్సిందే. ఎందుకనంటే ఇది రైట్ అన్నమాట. రైట్. పూజ్యులు ఎన్టీ రామారావు కూడా ఎప్పుడో చెప్పాడు. ఇవన్నీ కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం మనం చేసే ప్రతి పని పార్టీలకు అతీతంగా పనిచేయాలి. దాన్ని మేము తూచా తప్పకుండా అమలు పరుస్తాం.
నేను పండగప్పుడు నిన్న పండగప్పుడు వచ్చిండు. మరి ఎట్లా మరి రాలేదు? మరి స్థానిక ఎమ్మెల్యే వచ్చినప్పుడు రాత్రి చెప్పారు. ప్రోగ్రాం స్థానిక ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఆయన ఫీల్ అయ్యిందిగా. మాకేం ఇప్పుడు.
అవునా, ఒక్క నిమిషం అన్న. ఇంకొకరు ఉన్నారా? ఆడలే. ఓకే.
సార్ ఒక సైడ్ పట్టుకో, అందరు పట్టుకోండి సార్ ఒకసారి. అందరు ఇటు సార్ ఒకసారి.
అన్న కండవ లేదా? ఇది ఉందా? దండ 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 కూడా వేసి ఒకటిసారి వేసేది ఉంటే ఇట్టా ఇట్టా. మీరు అట్టడి చెప్పాకండి 2 రోజులు. మీరు అట్టడి చెప్పాకండి, చూడమని చెప్పొద్దు. మీరు చూసినప్పుడే కొట్టుకోవాలా, వీడియోలలో కొట్టుకోవడమే. నువ్వు వచ్చిన ఆ పిల్లోడేడే కార్లో
GVP brain and spine centre 20 సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో 10,000కు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital GVP brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.